హాయ్ అండి, welcome to Sreeslittlekitchen. ఈరోజు మనం మద్రాసి sambar ఎలా చేయాలో చూద్దామండి. మనం బయట హోటల్కి వెళ్ళినప్పుడు ఇడ్లీ, దోశ అండ్ రైస్లోకి ఇచ్చే రిచ్ అరోమా sambar గుర్తుందా? అదే అథెంటిక్ madras సాంబార్ని ఈరోజు మనం సింపుల్ ఇంగ్రీడియంట్స్తో స్టెప్ బై స్టెప్ మీ ఇంట్లో ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో, బ్యాలెన్స్డ్ స్పైసెస్తో రైస్లోకైనా, ఇడ్లీలోకైనా అండ్ దోశలకైనా అన్నిటికీ సెట్ అయ్యే హోటల్ స్టైల్ మద్రాసి sambar రెసిపీని అస్సలు మిస్ అవ్వకూడదు అంటే వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఇక్కడ ఒక చిన్న కుక్కర్ తీసుకొని అందులో ఒక హాఫ్ కప్ వరకు కందిపప్పు తీసుకుందామండి. కందిపప్పుని బాగా వాష్ చేసుకుని అందులో 1 నుంచి 1.5 కప్పు వరకు వాటర్ వేసుకొని లిడ్డు క్లోజ్ చేసుకుందామండి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేసుకుందాం. అంతలోపు మనం ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని అందులో కొద్దిగా వాటర్ వేసి చింతపండుని సోక్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో ఒక 8 నుంచి 10 వరకు ఎండుమిర్చి తీసుకుందాం. తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ బియ్యం వేసుకుందామండి. అవి కొద్దిగా ఫ్రై చేసుకొని అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అందులో హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరిని ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకుందామండి. వాటన్నింటినీ ఒక 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకొని ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లారడానికి పక్కన పెట్టుకుందామండి. ఇక్కడ నేను సాంబార్లోకి ముల్లంగి, క్యారెట్, ఉల్లిపాయ అండ్ టమాటో, బీన్స్ అండ్ బెండకాయలు అండ్ వంకాయ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న స్పైసెస్ని వేసుకొని అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని మనం ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మనకు అంతలోపు కందిపప్పు ఉడికిపోయి ఉంటుందండి. దీన్ని మనం ఇలా గరిటెతో కానీ ఆర్ మ్యాషర్తో కానీ మెత్తగా పేస్ట్ చేసుకొని పప్పుని పక్కన పెట్టుకుందామండి. సో తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకుందామండి. ఈ పోపు మనకి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 5 నుంచి 6 వెల్లుల్లిని ఇలా దంచి వేసుకుందామండి. అవి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుందామండి.
అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు ఉన్నాయి కదండి, వాటిని మొత్తంని కూడా వేసి తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, మీ రుచికి తగినంత సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇక్కడ నేను వంకాయలు మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 5 to 10 minutes వరకు మనకి ఇవి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా కొద్దిగా ముక్క మెత్తబడేంత వరకు ఒక 5 to 10 minutes బాగా ఫ్రై చేసుకుందామండి. ఇక్కడ ఇవే కాకుండా మీరు సొరకాయ కానీ మొటిక్కాయ కానీ ఇలా ఏవైనా మీకు ఇష్టమైన కాయగూరలన్నింటినీ వేసుకొని sambar చేసుకోవచ్చండి. ఇంకా బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. ఇవి కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండులో నుంచి చింతపండు రసంని తీసి ఇందులో వేసుకుందామండి. తర్వాత ఇందులో మనం ముందుగా మెదిపి పెట్టుకున్న కందిపప్పు పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి అలాగే ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా పప్పు అండ్ చింతపులుసు మన కూరగాయలకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుందామండి. తర్వాత ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి మీ sambar కన్సిస్టెన్సీని బట్టి వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక 4 to 5 cups దాకా వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. బాగా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి సాంబార్ని మనం బాగా బాయిల్ చేసుకోవాలండి. మనకి ఒక 30 మినిట్స్లో మనకి ఈ కూరగాయలు అనేది బాగా ఉడికిపోయి ఉంటాయండి. ఇందులో కొద్దిగా బెల్లం వేసుకుందామండి, కొంచెం బ్యాలెన్స్డ్ టేస్ట్ వస్తుంది. బెల్లం వేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకొని ఒకసారి మనం వేసిన కూరగాయల్ని బాయిల్ అయినా లేదో చెక్ చేసుకొని ఇక ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 to 3 minutes boil చేసుకుంటే మన Madrasi style authentic sambar ready అయిపోతుందండి. మీ ఇడ్లీలోకైనా అండ్ రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళైనా ఈ సాంబార్ని ఈజీగా చేసేయచ్చండి. చాలా సింపుల్గా ఉంది కదా. మనం బయట దొరికే ఇన్స్టంట్ sambar పొడి కాకుండా ఇలా అప్పటికప్పుడు ఒక మసాలా ప్రిపేర్ చేసుకొని sambar చేసుకున్నారంటే ఆ sambar నుంచి వచ్చే ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కమెంట్ బాక్స్లో తప్పకుండా కమెంట్ చేయండి. మర్చిపోకుండా ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.